లైఫ్ జర్నీ అంటే ఆధ్యాత్మిక జీవన ప్రయాణంలో మీరు ఒక ఎంబీబీఎస్ డాక్టర్, మంచి ప్రావీణ్యం సంపాదించారు. సో మాతాజీగా పరిణామం తర్వాత మీరు ఎన్నో రకాల సేవల్ని ఈ రకంగా అందిస్తూ ఉన్నారు. అంటే ఇది ఎలా జరిగిందంటారు ఈ ట్రాన్స్ఫర్మేషన్? అక్కడ సేవ చేయొచ్చు, ఇక్కడ సేవ చేయొచ్చు.
రెండిట్లో కూడాను మానవ సేవే మాధవ సేవ. ఇప్పుడు అదైనా ఇదైనా ఈ రెండిట్లోనూ అదే. కాకపోతే నేను చదివినటువంటి దానికి కొంత లిమిటేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఉన్నటువంటి మార్గానికి ఎలాంటి లిమిటేషన్స్ లేకుండా అందరికీ అన్ని అందించగలిగేటువంటి అవకాశాన్ని, శక్తిని మా గురుదేవులైనటువంటి జగద్గురువులు సిద్ధేశ్వరానంద భారతీ మహాస్వామి వారు, అలాగే జగన్మాత అయినటువంటి అమ్మవారు అందించటం అనేటువంటిది జరిగింది. అయితే ఇది ఎలా వచ్చింది అనేటువంటిది నా నిర్ణయం కంటే దేవతల నిర్ణయం, సిద్ధగురువుల నిర్ణయమే ప్రధానంగా నా విషయంలో జరిగింది. నేను ప్లాన్ చేసుకున్నట్టుగా మనం ఎన్నో అనుకుంటూ ఉంటాం. అవన్నీ కొన్నిసార్లు జరుగుతాయి, కొన్నిసార్లు జరగవు. అసలు కొన్నిసార్లు ఊహించకుండా జరిగేటువంటివి కూడా ఉంటాయి, ప్రతి మనిషి జీవితంలోనూ ఉంటాయి. అయితే దేవతలు గురువులు కనుక వాళ్ళ ప్రమేయం కనుక ఉంటే జీవిత ప్రణాళిక ఎలా మారిపోతుందనటానికి నా జీవితమే నాకు ఒక ఉదాహరణ. నేను మామూలుగా మెడిసిన్ చేశాను. మెడిసిన్ చేసి తర్వాత గ్రాడ్యుయేషన్ ఎంబీబీఎస్ అయింది. తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయాల్సినటువంటి సమయంలో ఒక అద్భుతమైనటువంటి దర్శనం, అంటే అప్పటికే నేను మా జగద్గురువుల వారితో పూర్వాశ్రమంలో నుంచి ఉన్నటువంటి బంధుత్వం వల్ల చిన్నప్పటి నుండే నేను మంత్ర సాధన చేయటం అనేటువంటిది ఉన్నది. ఉన్నప్పటికి కూడా ఏమిటంటే సాధన చేసినా చదువు చదివే సాధన సాధన. ఎందుకంటే వారు కూడా పెద్ద సాహితీవేత్త, స్వామివారు ప్రిన్సిపల్గా చేశారు, అపర సరస్వతి స్వరూపం వారు. కాబట్టి చదువు విషయంలో ఏదన్నా పొరపాటు, నువ్వు జపం తగ్గించుకున్నా పర్వాలేదు, చదువు మాత్రం బాగా చదువుకో అని చెప్పేవాళ్ళు. చదువు పూర్తి చేసుకో, నువ్వు ఎంతైనా చేసుకో అనేవాళ్ళు. అది కాస్త ఏమైందంటే కుర్తాళంకి వెళ్ళినప్పుడు స్వామివారు చాతుర్మాస దీక్ష చేస్తున్నప్పుడు కుర్తాళానికి వెళ్ళినప్పుడు ఒక అనూహ్యమైనటువంటి రీతిలో భైరవ దర్శనం కలగటం, స్వామి ఒక మంత్రాన్ని ప్రత్యేకమైనటువంటి మంత్రం ద్వారా అనుగ్రహించటం, అది నా జీవిత గమనాన్ని మార్చటం అనేటువంటిది జరిగింది. ఒక దేవత నిజంగా దర్శనమిస్తే ఒక వ్యక్తి జీవితం అనేటువంటిది మారిపోతుంది. ఆ దేవత ప్రభావం, దేవతా సాక్షాత్కార ఫలితం అనేటువంటిది ఆ వ్యక్తి జీవిత విధానాన్ని మారుస్తుంది, మలుస్తుంది. అటువంటి విధానంలో నా జీవితం అనేటువంటిది గురు కృప వల్ల, దేవతానుగ్రహం వల్ల, అమ్మవారి శక్తి వల్ల నడుస్తూ ఉన్నది. నేనేవో కార్యక్రమాలు చేస్తున్నాను అని అన్నారు. ఆ కార్యక్రమాలు చేస్తున్నది ఏది నేను కాదు, కర్త కర్మ క్రియ సమస్తము దేవతలే. వాళ్ళు చేయిస్తున్నారు, నడిపిస్తున్నారు, కావాల్సినవన్నీ ఏర్పాట్లు వాళ్ళే చేస్తూ ఉన్నారు. ఆ విధంగా దేవీ కృపతోటి గురు కృపతోటి సాగుతూ ఉన్నది ఈ జీవన విధానం.